యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని మాందాపురం గ్రామంలో నూతన గ్రామ పంచాయతీ భవనం భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి ప్రారంభించారు. మరియు స్థలదాత సోలిపురం ఉపేందర్ రెడ్డి, సుజాత గ్రామ సర్పంచ్ దంతూరి యాదమ్మ ఆంజనేయులు ఆధ్వర్యంలో ప్రారంభోత్సవం జరిగింది. మరియు మాందాపురం గ్రామంలో ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి మహిళా సంఘం భవనం భూమి పూజ జరిగింది. కార్యక్రమంలో సోలిపురం భూపాల్ రెడ్డి, సోలిపురం వెంకటరెడ్డి, సోలిపురం చిన్న మాజీ సర్పంచ్ సోలిపురం సాగర్ రెడ్డి, మాజీ జడ్పీటీసీ కూసంగి రాములు, ఉప సర్పంచ్ కూసంగి రాములు, గ్రామ వార్డు సభ్యులు, కాంగ్రెస్ పార్టీ జిల్లా మండల నాయకులు, గ్రామ శాఖ అధ్యక్షులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మాందాపురం గ్రామం, వలిగొండ మండలం, భువనగిరి నియోజకవర్గం. మరి ఈ నూతన గ్రామ పంచాయత్ బిల్డింగ్ 20 లక్షలు ఎన్ఆర్ఈజీఎస్ కింద, 5 లక్షలు మళ్ళీ డిఎంఎఫ్ డబ్బులు సరిపోతలేవంటే డిఎంఎఫ్ కింద పెట్టడం జరిగింది. 25 లక్షలతోటి బిల్డింగ్ కట్టుకోవడం. మరి ఈ సందర్భంగా నూతన సర్పంచ్ యాదమ్మ అంజనేయులు గౌడ్ మరి నూతన సర్పంచ్ పదవి పీఠం ఎక్కగానే మరి ఈ బిల్డింగ్ కొత్త బిల్డింగ్ కావడం, ఈ సందర్భంగా ఇది ఆరంభించుకోవడం చాలా సంతోషం. నూతన సర్పంచ్కు యాదమ్మ గారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అట్లనే ఈ ముఖ్యమైన ఇంకోటి, ఈ గ్రామంలో మరి గ్రామ పంచాయత్ బిల్డింగ్కు స్థలం దొరకని సందర్భంగా పెద్దలు మరి దివంగత సోలిపురం చెన్నకృష్ణారెడ్డి గారి కుమారుడు సోలిపురం ఉపేందర్ రెడ్డి గారు ఈ భూమి 200 గజాలు, ఇదే 200 గజాలు కూడా మరి విలువైన భూమి కూడా ఇచ్చిన వారికి కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాం. మరి చాలా గొప్ప విషయం. అట్లే ఇంకొకటి కూడా ఏంటంటే ఆడ ఇప్పుడే మహిళా శక్తి బిల్డింగ్, మహిళా సంఘం బిల్డింగ్ కూడా అది ఒక 10 లక్షలతోటి అది కూడా దానికి ఇప్పుడు శంకుస్థాపన ఇప్పుడే చేసుకోవడం జరిగింది. సో మాందాపురంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అంతకుముందు కూడా జరగాలి. ఇంకా సర్పంచ్ మంచి కాన్ఫిడెంట్ ఉంది, బాగా పనులు చేసే ఉత్సాహంతో ఉంది. అంతకుముందు కూడా చాలా దాదాపు 20 లక్షల దాకా పెట్టినట్టున్నాం ఇక్కడ నిధులు, 20 లక్షల దాకా నిధులు రోడ్లకు కానీ డ్రైనేజీలకు కానీ పెట్టినాం. సో మీరు మంచిగా పనిచేయండి. ఇక్కడ మన గ్రామానికి సంబంధించిన ఏ అభివృద్ధి కార్యక్రమం అయినా ఏ ఇబ్బంది ఉన్నా అవన్నిటి కూడా పరిష్కారం చేస్తూ ఓకే గ్రామ పంచాయతీని మంచిగా అందరు చేసుకుంటూ పోండి. మా కుసంగిరాములు ఉన్నాడు ఇక్కడ, ఉప సర్పంచేనా
మాజీ జడ్పీ.
వాళ్ళన్న.
ఇంకో రాము
సరే, వార్డు మెంబర్లు కూడా ఉన్నారు అందరు ఇక్కడ, మహిళలు అంతా ఎక్కువ మంది అక్క చెల్లెళ్ళు వార్డు మెంబర్స్ అయినరు.
ఈ పెద్ద మనిషి.
మా వెంకరెడ్డి గారు సోలిపురం, అట్లే చెన్నకృష్ణారెడ్డి గారు, మరి ఉపేంద్ర రెడ్డి గారు, ఇక మిగతా పెద్దలందరూ, మా సాగర్ రెడ్డి గారు మర్చిపోతున్నాం, మాజీ సర్పంచ్ వారి ప్రోత్సాహం కూడా ఉంది. ఫండ్స్ సరిపోతలేవు, ఇంకా 5 లక్షలు అంటే 2 నెలల కిందనే అడిగిండు అనుకుంటా, అడిగి ఆయన ఇవ్వడం, మరి అది తొందరగా కంప్లీట్ చేసుకుంటూ సో ఇట్లానే మంచిగా పనులు చేసుకుంటూ పోండి. మీ అందరికి శుభాకాంక్షలు. Thank you. 52 మహిళా సంఘాల బిల్డింగ్, మహిళా శక్తి బిల్డింగ్ అంటారు, మహిళా శక్తి భవనాలు 52 బిల్డింగ్లు శాంక్షన్ అయినాయి.
కొంచెం కిందికి పెట్టు. మహిళా శక్తి బిల్డింగ్ లోగో కిందికి పెట్టు.
మరి ఈ 52 బిల్డింగ్లల్లో మరి మొదటి మహిళా శక్తి బిల్డింగ్ ఇక్కడ మాందాపురంలో ఇప్పుడే మొదలు పెట్టుకోవడం జరిగింది. ఇక్కడికే నేను వలిగొండలో కూడా ఒకటి స్టార్ట్ చేసుకుందాం. మండలానికి ప్రతి మండలానికి వెళ్ళినప్పుడు రెండో మూడో మనం స్టార్ట్ చేసి మరి ఆ తర్వాత ఏ గ్రామంలో ఆ గ్రామం సర్పంచ్ వాళ్ళు కొబ్బరికాయ కొట్టి ఆ బిల్డింగ్ స్టార్ట్ చేసుకుంటాం. తర్వాత బిల్డింగ్ అంతా అయిపోయినాక మనము ఆ నేమ్ ప్లేట్ పెడుతూ ఆ ఇనాగ్రేషన్ అనేది మార్చ్ లోపల అయిపోవాలి. ఈ బడ్జెట్ ఏంటంటే మార్చ్ 31 లోపల అయిపోవాలి. అంటే మార్చ్ 15 టార్గెట్, అంతేనా? మార్చ్ 15 టార్గెట్, ఫండ్స్ రావాలి. ఇంకా టైం దాటితే మళ్ళీ ల్యాప్స్ అవుతుంది. తొందరగా అందరు కంప్లీట్ చేసుకోవాలి. సో ఈరోజు 52 బిల్డింగ్లు మహిళా శక్తి బిల్డింగ్లు మన భువనగిరి నియోజకవర్గంలో స్టార్ట్ చేసుకున్నట్టే లెక్క. సో ఇక్కడ మాందాపురం, నెక్స్ట్ వలిగొండలో చేస్తాం, మళ్ళీ బీబీనగర్లో 2, పోచంపల్లిలో 2, భువనగిరిలో 2, ఎక్కడ అందుబాటులో ఉన్నప్పుడు అక్కడ చేస్తాం. మనకు వచ్చేది కూడా మున్సిపల్ ఎన్నికలు కాబట్టి సమయం మొత్తం అక్కడ ఇస్తాం. ఓకే, తర్వాత బిల్డింగ్స్ అన్ని అయిపోయినాక మార్చిలో అన్ని భవనాలను కూడా అన్ని విజిట్ చేసి అంతటా కూడా మరి ఓపెనింగ్ చేసుకుందాం.